శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మకర రాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందనే అంశం గురించి చెప్తున్నానండి. ఈ మకర రాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఉత్తరాషాఢ 3 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు కలుపుకుంటే ఇది మకర రాశిలోకి వస్తుంది. ఈ ఉత్తరాషాఢ వారు ఎవరైతే ఉంటారో వారికి రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. వారి కెంపును కనుక 3 క్యారెట్లలో ధరించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే శ్రవణ నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో వారికి చంద్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. వీరు ముత్యాన్ని కనుక 3.5 క్యారెట్లలో లాకెట్లో కానీ ఉంగరంలో కానీ ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఇక చివరిగా ధనిష్ట 2 పాదాల వారికి, ఈ ధనిష్టకు కుజుడు అధిపతి, నక్షత్రాధిపతి కాబట్టి పగడాన్ని కనుక 2.5, 3.5 క్యారెట్లో ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఈ మకర రాశి వారికి డిసెంబర్ మాసంలో గ్రహ సంచారం వల్ల ఏ విధమైన లాభాలున్నాయి, నష్టాలు ఉన్నాయని నా అంచనాకు ఉన్నంత వరకు బేరీజు వేసి చెప్తున్నాను. ఒకటి, రవి 11వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఏకాదశ స్థానంలో రవి సంచారం వల్ల ఏం జరుగుతుంది అంటే ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది, శత్రు నిర్మూలన జరుగుతుంది, మీకు వద్దనుకున్నా కానీ మీ వ్యాపారంలో అభివృద్ధి జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కానీ, లేదా పోలీసు రంగంలో ఉన్నవారు కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి పదవులు వస్తాయి. మంచి ఆరోగ్యం ఉంటుంది. 10 మందిలో మీ మాట నెగ్గుతుంది. ఇంటిలో ఏదైనా సమస్యలుంటే ఇట్టే తీర్చేయగలరు. ఇకపోతే కుజుడు కూడా 11వ స్థానంలో ఉన్నాడు. ఆర్థిక వెసులుబాటు, తగాదాలు ఏమైనా ఉంటే తెగిపోతాయి, భూ వివాదాలు ఏమైనా ఉంటే తెగిపోతాయి, ఇంటి గొడవలు ఉంటే ఏమైనా తెగిపోతాయి. అవి సక్రమైన మార్గానికి వచ్చి ఉత్తమ ఫలితాలను అందిస్తాయి. ఇక బుధుడు 11వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 11వ స్థానంలో బుధుడు సంచరిస్తే వ్యాపారం చేసే వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగాల గురించి, ప్రమోషన్ల గురించి వెతుకులాడే వారికి లాభదాయకంగా ఉంటుంది. ప్రమోషన్లు వస్తాయి. మీ మాట సమాజంలో నెగ్గుతుంది. ఉమ్మడి వ్యాపారాలు ఎవరైనా ఉమ్మడి వ్యాపారాలు చేసేవారికి ఇద్దరి మధ్య సఖ్యతగా ఉంటుంది. ఆ వ్యాపారం చాలా చక్కగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇకపోతే అన్నదమ్ముల మధ్య ఏమైనా చిరుబురులాటలుండి, గొడవలుండి చాలా కాలంగా మాట్లాడకుండా ఉన్నవారికి ఈ బుధుని వల్ల మంచి సఖ్యత కలుగుతుంది. ఇంట్లో శుభవార్తలు కూడా వింటారు. గురుబలము అంత పెద్దగా లేదు. చతుర్థంలో గురువు ఉన్నాడు. నాలుగవ ఇంట సంచారం వల్ల గురువు అంత శుభాలను ఇవ్వడు. వివాహాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉంటారో మకర రాశి వారికి కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కొంత సమయం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. ఇక శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఇది అద్భుతమైన విషయము. ఎందుకంటే శుక్రుడు 11వ స్థానంలో ఉన్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా ముందడుగు వేస్తారు.
నూతనంగా ఏదైనా బంగారమే కానీ, ఏదైనా గృహమే కానీ, ఏదైనా స్థలమే కానీ విక్రయించాలన్న మీ ఆలోచనలు ముందుకు సాగుతాయి. ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తుపాస్తులు ఏవైనా ఉంటే, అవి తగాదాలో ఉంటే సులువుగా ఇప్పుడు అయిపోతుంది కాబట్టి ఆ విషయాలు తెలుసుకోండి. యువతి యువకులకు ముఖ్యంగా చెప్తున్నాను, మీరందరూ కూడా ఈ శుక్రుని వల్ల భోగలాలసంగా జీవించే అవకాశం ఉంది కాబట్టి హద్దులు దాటి ప్రవర్తించవలసిన అవసరం లేదని తెలియజేస్తున్నాను. ఇక శని భగవానుడు మూడవ ఇంట ఉన్నాడు. మకర రాశి వారికి ఇది గొప్ప అవకాశము. ఎందుకంటే శని మనను ఎంతైతే బాధిస్తాడో అతను కనుక మనకు అనుకూలంగా ఉంటే అంత అద్భుతంగా ఉంటుంది. శని సరిపోకపోతే చెప్పులు అరిగెట్టి చేస్తాడు, బట్టలు చిరిగెట్టి చేస్తాడు, జీవితాన్ని భ్రష్ట పట్టిస్తాడు, అందరితో తిట్లు పడేస్తాడు. కానీ మకర రాశి అధిపతి అయిన శని భగవానుడు మీకు మూడవ ఇంటిలో ఉండి అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు. శత్రువుల నుంచి మీకు ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే ఇవి సమస్య పోతాయి. కోర్టు లావాదేవీలే కానీ, విదేశాలకు వెళ్ళాలన్న మీ సంకల్పమే కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఇప్పటి వరకు తగాదాల్లో ఉన్న స్థలాలన్నీ కూడా మీకు సక్రమమైన మార్గంలో ఉంటాయి. మీ ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది శని భగవాను వల్ల. కాబట్టి మీరు ఇప్పుడు ఈ నెలలో బ్రహ్మాండంగా మీరు పనులు చేసుకోవచ్చును. ఇక రాహు 12వ స్థానంలో ఉన్నాడు. రాహు 12వ స్థానంలో సంచరించడం వల్ల అంత పెద్దగా ఏమీ లాభం లేదు. కానీ కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు కానీ, ఏదైనా దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ తగు జాగ్రత్తల్లో ఉండవలసిన అవసరం ఉంది. కేతువు అష్టమంలో ఉన్నాడు. అష్టమ కేతువు సంచారం వల్ల మానసికమైన కొద్దిగా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. కానీ ఇన్ని గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆ మానసికమైన ఒత్తిడిని మీరు బయటపడతారు. ఇంకా ఒత్తిడిగా అనిపిస్తూ బాధపడుతున్న వారు ఉంటే గణనాథుని కనుక మీరు పూజించి ఓం గం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని కనుక మీరు నిరంతరం చదివేది ఉంటే మీకు ఈ మానసికమైన ఇబ్బందులు పోయి ప్రశాంతంగా జీవించగలరు. మొత్తానికి మకర రాశి వారికి ఈ మాసములో శుభంగా ఉంది. గురుబలం ఒక్కటే లేదు, కానీ ఆర్థిక విషయాలన్నీ కూడా వెసులుబాటుకు వచ్చే అవకాశం ఉంది. వివాహ విషయాలు కొంచెం వెనుకబడచ్చు, కానీ వ్యాపారమే కానీ, విద్యయే కానీ, ఉద్యోగమే కానీ, లేదా విదేశాలకు వెళ్ళాలన్న తలంపులే కానీ అన్నీ కూడా సక్రమంగా అవుతాయి. ఆరోగ్య విషయాల పట్ల కూడా మీరు భయపడవలసిన అవసరం లేదు. ఇకపోతే చాలా మంది అడుగుతున్న ప్రశ్నలలో అనారోగ్య సమస్యతో బాధపడుతున్నాం గురువుగారు అని చెప్తున్నారు. ఇంకొకటి భూ వివాదాలు బాగా ఉన్నాయి, నేను ఎంత ప్రయత్నం చేసినా అది కావట్లేదని చెప్తున్నారు. మీకు అనారోగ్య సమస్యలు డాక్టర్ను సంప్రదించి అతను వల్ల కాని పక్షములో మన జ్యోతిష్యాన్ని కనుక ఆసరా తీసుకుని ఉంటే దానికి పరిష్కార మార్గం దొరుకుతుంది. జ్యోతిష్యములో మనకు రెండు విభాగాలు ఉంటాయి. మీ జాతక చక్రములో కనుక ఏదైనా గ్రహము నీచపడి అది 6వ స్థానమే కానీ 8వ స్థానంలో కానీ ఉన్నప్పుడు మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇకపోతే ఈ భూ వివాదాలకు సంబంధించిన విషయాలలో మనకు చతుర్థ స్థానం ఉంటుంది. దానికి ఆ భూమి మీకు వస్తుందా రాదా, ఎందుకు వివాదాలు అవుతుందనే అంశం కూడా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి జాతకాన్ని పరిశీలించిన తర్వాత ఈ వివాదాలకు పరిష్కార మార్గం చెప్పగలను. దయచేసి వీడియోను పూర్తిగా చూసినందుకు చాలా సంతోషం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.